శ్రీకృష్ణ అందే జగద్గురం అందరికీ నా నమస్కారాలు. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్ఠమి పండుగ శుభాకాంక్షలు. త్రిమత ఏకైక గురు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాద పద్మములకు నా నమస్కారాలు. నా పేరు Jesmitha. మేము JAPAN లో ఉన్నాము. నేను 3వ తరగతి చదువుకుంటున్నాను. త్రైత సిద్ధాంత భగవద్గీతలోని అక్షర పరబ్రహ్మయోగములోని 28వ శ్లోకము చెప్పబోతున్నాను. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాద్యం. ఇది జీవాత్మ మోక్షముకి సంబంధించిన శ్లోకము. భావము: ఈ విషయము తెలిసిన వాడు వేదాధ్యయనము, యజ్ఞాచరణము, తపస్సు, దానము వలన కలుగు పుణ్యఫలములను అతిక్రమించి మోక్షమును పొందును. శ్రీకృష్ణ అందే జగద్గురం అందరికీ నా ధన్యవాదాలు.